Hello friends, ఇక్కడే సమర్పించే మార్కెట్ సెట్ క్లోజ్ స్వాగతం. ఇక ఈరోజు the day మన ట్రంప్ గారు ఎవరైతే టారిఫ్స్ అనౌన్స్ చేశారో ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ అవుతాయి. సో గత వన్ వీక్ గా నెగోషియేషన్స్ అవుతాయి, మన ఇండియన్ అఫీషియల్స్ అక్కడ మాట్లాడుతున్నారు, సమ్ సొల్యూషన్ వస్తుంది. అవన్నీ I think అవన్నీ కూడా మార్కెట్స్ డిస్కౌంట్ చేయడంతో I think ఈ రోజు ఎప్పుడైతే నెగోషియేషన్స్ ఫెయిల్ అయినాయి అనుకోవచ్చో, లేదంటే Trump is going ahead with tariffs అన్న ఒక వార్త రావడంతో ఒక మంచి రియాక్షన్ వచ్చిందని చెప్పాలి. అఫ్ కోర్స్ జనరల్లీ మార్కెట్స్ ఏంటంటే ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు ఆల్మోస్ట్ ఒక three to five hundred points or close to about two and half percent అలా పర్సెంట్ మనం చూస్తాం. బట్ ఈ రోజు మాత్రం చాలా చాలా స్టేబుల్గా జస్ట్ ఒక hundred and eighty to two hundred points correct అవటం చూస్తున్నాం. సో మనకి ట్యూస్డే రోజు చూసాం twenty four thousand five ninety eight ఏదైతే లో ఫామ్ అయిందో ఒక ఎక్స్టెండింగ్ బాటమ్ అనేది ఫామ్ అవటం చూసాం twenty five thousand five thirty five. But again worry factor ఏంటంటే ట్యూస్డేస్ లో కింద క్లోజ్ అవటం చూసాం. So twenty four thousand five seventy దగ్గర మన మార్కెట్స్ క్లోజ్ అవటం చూసాం. సో ఈ రోజు ఫామ్ అయిన బార్ని మనం ఒక రెడ్ క్యాండిల్ గా పరిగణిస్తాం టెక్నికల్ అనాలిసిస్ లో, అదేవిధంగా జపనీస్ క్యాండిల్ స్టిక్స్ లో. సో కంటిన్యూస్ రెడ్ బార్స్ రావడం తోటి మధ్యలో ఒక గ్రీన్ బార్స్ వచ్చినా కూడా అవి సెల్ ఆఫ్ కే గురవుతున్నాయని చెప్పాలి. సో మనకి ముందు కూడా మనం అనుకుంటున్నాం below twenty day moving average ఉన్నంత కాలం మార్కెట్ బేర్స్ కంట్రోల్లో ఉంటుంది అండ్ అది క్లియర్ గా మనకి కనపడుతుంది. So twenty four thousand nine eighty one ఏదైతే ట్వంటీ డే మూవింగ్ యావరేజ్ ఉందో దాని కింద దానిపైన క్లోజ్ అవుతేనే బుల్స్ మళ్ళీ యాక్టివ్ అవుతారు. అదర్వైజ్ మేబీ ఒక చిన్న డిమాండ్ జోన్ లోకి మనం వస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వీక్లీ చార్ట్స్ లోకి మనం వెళ్ళి చూస్తే కనుక almost twenty five thousand six sixty నుంచి twenty four thousand five seventy eleven hundred points correct అవటం చూసాం. అండ్ మల్టీ వీక్స్ లో చూస్తే కనుక twenty four thousand four seventy three and twenty four thousand three seventy eight మనకి మేలో రావటం చూసాం ఆ లోస్ అనేది సెకండ్ వీక్ ఆఫ్ మేలో. సో ఒకవేళ లెవెల్స్ వస్తే కనుక డెఫినెట్లీ అక్కడ మనం డిమాండ్ జోన్ ఆర్ ప్రాబ్లీ అక్కడ నుంచి సెల్లింగ్ ఫ్రెష్ ఆగిపోతుంది అని అనుకోవచ్చు. బట్ ఏదైనప్పటికీ twenty four thousand three seventy eight cut అయింది అంటే కనుక two hundred day moving average కూడా టెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది, which is twenty four thousand one eighty one. So as of now మనం చార్టికల్లీ తీసుకుంటే కనుక twenty four thousand three fifty నుంచి twenty four thousand nine eighty, so ఈ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్లోనే కదలాడే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. సో వీకెండ్లో ట్రంప్ వచ్చి I negotiated with India, everything is good అన్నాడంటే కనుక డెఫినెట్లీ ర్యాలీ అనేది అగైన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి it's only event based correction అని చెప్పాలి. సో సిమిలర్లీ ఎక్కడ సెక్టర్స్ ఏవైతే ఎఫెక్ట్ అవుతాయో వాటిల్లోనే ఎక్కువ యాక్షన్ మనకు కనపడింది. ఫార్మా బిగ్గెస్ట్ లూజర్ ఈరోజు. సో I think మనం చూస్తున్నాం ట్రంప్ చాలా కంపెనీస్ కూడా లెటర్ రాయడం జరిగింది వాళ్ళ డ్రగ్స్ ప్రైజెస్ రెడ్యూస్ చేయమని. అదేవిధంగా దాని spill over effect Indian companies కూడా ఉంటాయన్న వార్తలు రావడంతో in fact Sun Pharma results కూడా అనౌన్స్ చేసింది నిన్న. So I think better than expected results అయితే రాలేదు ఆ కంపెనీకి, అందుకోసం అదొక నాక్ తీసుకోవటం చూసాం మనం. Four point five percent fall తోటి సన్ ఫార్మా బిగ్గెస్ట్ లూజర్. దాని spill over or follow effect అనేది మనం డాక్టర్ రెడ్డి, సిప్లా, అదర్ స్టాక్స్ లో కూడా చూసాం. సో బిగ్గెస్ట్ లూజర్ ఫస్ట్ త్రీలో మనం చూస్తే కనుక Sun Pharma, Doctor Reddy and Cipla. దాని తర్వాత అదానీ ఎంటర్ప్రైజెస్ ఈ రోజు ఒక three and half percent crack out అని చూసాం. That's because probably I think index లో ఒక మంచి వెయిటేజ్ ఉన్న నేమ్. అదర్వైజ్ IT names కానీ లేదంటే కొన్ని ఆటో నేమ్స్ ఎక్కడైతే నెంబర్స్ అనౌన్స్ చేశారో which are not up to the mark ఉన్నాయో వాటిలో సెల్ ఆఫ్ కి రావటం చేసాం, లైక్ టాటా మోటార్స్ కానీ మారుతి కానీ ఎంఅండ్ఎం లాంటి స్టాక్స్ లో. అదర్వైజ్ ఐటీలో ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇవన్నీ కూడా వీక్ అటెడ్. ఇక బ్యాంకింగ్ కూడా ఈ రోజు ఒక మంచి సెల్ ఆఫ్ కి గురవటం చూసాం. ఫినాన్షియల్ నేమ్స్ లో మనం చూస్తే కనుక insurance stocks like S B I Life కానీ, బ్యాంకింగ్ లో ఇండస్ఇండ్ బ్యాంక్ లాంటి stock, otherwise public sector enterprises లో ఓఎన్జీసీ, బిఎల్ లాంటి స్టాక్స్ లో కూడా కొద్దిగా సెల్ ఆఫ్ అనేది మనకి గురవటం చూస్తున్నాం. ఇక గత కొంతకాలంగా ఒక మంచి అప్మూవ్ వచ్చిన ఎటర్నల్ లో కూడా ఈరోజు కొద్దిగా ప్రాఫిట్ టేకింగ్ అనేది రావటం చూసాం. సిమిలర్ చార్ట్ బ్యాంక్ నిఫ్టీ ఒక ఇన్సైడ్ బార్ ఫార్మేషన్ అని చెప్పాలి. So compare to Nifty bank Nifty కొంచెం బెటర్ గా పర్ఫామ్ చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న ఎక్స్పైరీ లో ఏదైతే ఉందో monthly options expiry fifty five thousand five forty seven cut అవ్వలేదు ఈరోజు. So fifty five thousand five sixty two ఈరోజు డేలో, అండ్ నిన్నటి హై కూడా బ్రీచ్ అవ్వలేదు. ఇన్ఫాక్ట్ ఒక four hundred four fifty points. So fifty six thousand ninety seven high, fifty five thousand six five sixty two low and fifty five thousand six hundred దగ్గర మనకి క్లోజ్ అవుట్ చేసాం. ఇక bank Nifty monthly weekly charts లోకి వెళ్ళి చూస్తే కనుక fifty five thousand one forty nine అనేది ఒక కీ సపోర్ట్ మనకు కనిపిస్తుంది. ఒకవేళ అది కట్ అవుతేనే నెక్స్ట్ ఫాల్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. Of course two hundred moving average చాలా చాలా దూరంగా ఉంది దీనికి. As of now fifty three thousand two fifty eight దగ్గర ఉంది. బట్ ఏదైనప్పటికీ as long as twenty day moving average కింద ఉన్నంత కాలం fifty six thousand four eighty two ఏదైతే ఉందో ప్రాబ్లీ కొద్దిగా సెల్ ఆన్ ర్యాలీస్ టైపే మనకి బ్యాంక్ నిఫ్టీలో కనిపిస్తుంది. సో I think ఈ రోజు మనం రేంజ్ ఏదనుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీ కంటే కనుక fifty five thousand one hundred నుంచి maybe fifty six thousand five hundred. So ఈ ఫోర్టీన్ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్లోనే ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ మనకి బ్యాంక్ నిఫ్టీలో ఎక్కువ కనిపిస్తుంది. సో ఈరోజు గెయినర్స్ లిస్ట్లోకి వెళ్ళి చూస్తే కనుక సోలో గెయినర్ అని చెప్పాలి కోటక్ బ్యాంక్. అది కూడా మేబీ షార్ట్ కవరింగ్ అనుకోవచ్చు. ఎందుకంటే మండే రోజు ఆర్ ట్యూస్డే రోజు రిజల్ట్స్ వచ్చినాక ఆ స్టాక్ ని ఒక సిక్స్ పర్సెంట్ దాకా కూడా క్రాక్ అవుట్ అని చేసాం. మేబీ ఒక చిన్న రిలీఫ్ ర్యాలీ లాగా అనుకోవచ్చు. అది కూడా only point six nine percent పెరగటం చేసాం. అదర్వైజ్ Private banks, public sector banks అన్ని కూడా ఒక మంచి సెల్ ఆఫ్ కి గురయ్యాయి. So Federal Bank biggest loser three point one four percent తోటి. ఇక other names like P N B, IndusInd కానీ, I D F C First, Canara Bank of Baroda ఇవన్నీ కూడా వన్ నుంచి టూ పర్సెంట్ వరకు కూడా కరెక్ట్ అవటం చూసాం. ఇక ఎఫ్ అండ్ నేమ్స్ లోకి మనం వెళ్ళి చూస్తే కనుక ఇక్కడ కూడా similar story, like event based and probably results reaction అని చెప్పుకోవాలి మనం. So P N B Housing biggest loser, about seventeen percent crack అవటం చూసాం. సో వాళ్ళ ఎండి ఎవరైతే మిస్టర్ గిరీష్ ఉన్నారో ఆయన రిజైన్ చేశాడు అని వార్త రావడంతో ఒక huge gap down and huge volume break down chart లో చూసాం మనం. So PNB housing generally F and Oలో ఉన్న స్టాక్ ఇది. దీని average volume fourteen to fifteen lakhs per day అయ్యేది. ఈరోజు three point two nine crores volume అవటం చూసాం. It's just about fifty rupees away from multi month low అని చెప్పాలి, seven forty six multi month low. And last seven sessions లోనే లెవెన్ హండ్రెడ్ నుంచి almost eight hundred, so three hundred points correct అవటం చూసాం. ఒకవేళ సెవెన్ ఫిఫ్టీ కట్ అయింది అంటే కనుక దీనికి ఇంకా ట్రబుల్ ఉండే ఛాన్సెస్ ఉంది. ఇంకా యూపీఎల్ ప్రాబ్లీ మార్కెట్ టైంలో రిజల్ట్స్ అనౌన్స్ చేయడం చూసాం మనం. ఈ స్టాక్ కూడా ఒక హెవీగా సెల్ ఆఫ్ రావటం చూసాం. Especially last half an hour లో ఈ స్టాక్ లో ఒక మంచి సెల్ ఆఫ్ రావటం చూసాం. ఇక ఫ్రంట్ లైన్ లో ఏదైతే సిక్స్ పర్సెంట్ దాకా కూడా క్రాక్ అయిందో స్టాక్. ఇక exchange related names or stock market related names like I I F L కానీ, క్యాంప్స్ కానీ, ఏంజల్ వన్, బిఎస్సి ఇవన్నీ కూడా ఒక మంచి రియాక్షన్ గురవటం చేసాం. ఇక అఫ్ కోర్స్ ఫార్మా చెప్పుకోనవసరం లేదు. All stocks right from front line నుంచి mid cap stocks like Aurobindo Pharma, Granules, in fact strong గా ట్రేడ్ అయ్యే లారస్, డాక్టర్ రెడ్డి కానీ, అఫ్ కోర్స్ ఇదే నిఫ్టీలో ఉంది. Otherwise Divi's Lab about three percent దాకా కూడా క్రాక్ అవుట్ అని చేసాం. ఇక పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ నేమ్స్ లో బీడీఎల్ కానీ, బిఈఎల్ కానీ, I think BHEL లాంటి స్టాక్స్, మెటల్ రిలేటెడ్ నేమ్స్ అన్ని కూడా చాలా చాలా వీక్ గా ట్రేడ్ అవటం చేసాం. సేల్ మెటల్స్ లో మనం చూసుకుంటే కనుక. అండ్ కొన్ని high beta names like I think H F C L, Idea లాంటి స్టాక్, బంధన్ బ్యాంక్ లాంటివి ఇవన్నీ కూడా కొద్దిగా వీక్ గా ట్రేడ్ అవటం చూసాం. ఇక కొన్ని బ్రైట్ స్పాట్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. సో మనం చూసిన ఎఫ్ఎంసీజీ నేమ్స్ ఈ రోజు కొద్దిగా పాజిటివ్ గా ట్రేడ్ అవటం చూసాం. సో డాబర్, బ్రిటానియా లాంటి స్టాక్స్ లో ఒక మంచి, మారికో లాంటి స్టాక్స్ లో ఒక మంచి పాజిటివిటీ అనేది రావటం చూసాం. ఇక కొన్ని స్టాక్స్ లైక్ మేబీ టెక్నాలజీలో మిడ్ క్యాప్ ఐడియాస్ లో I think BS soft కానీ, కేఫిన్ టెక్నాలజీస్, అదర్వైజ్ కేయిన్స్ లిమిటెడ్ కానీ వీటన్నిటిలో కూడా కొద్దిగా పాజిటివ్ గా రావటం చూసాం. ఇక అదానీ గ్రూప్ లోనే ఉన్న అంబుజా సిమెంట్స్ ఈరోజు గ్రీన్ లో ట్రేడ్ అవటం చూసాం, ఒక టూ పర్సెంట్ దాకా పెరగటం చూసాం. ఏసీసీ కూడా ఆల్మోస్ట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది. అండ్ కొన్ని financial names like Aditya Birla finance కానీ, ఎంఅండ్ఎం ఫైనాన్స్ కానీ వీటిల్లో కొద్ది పాజిటివిటీ అనేది రావటం చూసాం. ఇక క్యాష్ సెగ్మెంట్ లోకి వెళ్ళి చూస్తే కనుక ఇక్కడ కూడా బీట్ అండ్ డౌన్ నేమ్స్ లో కొద్ది పాజిటివిటీ అనేది రావటం చూసాం ఈరోజు. సో స్టాక్స్ ఏవైతే గత కొంతకాలంగా రియాక్షన్ కి గురయ్యే వాటిల్లో మేబీ కొంచెం value buying or I think వాటిల్లో వాటితో పాటు కొద్దిగా షాపింగ్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్స్ అనొచ్చు, కొద్దిగా బయింగ్ రావడం తోటి. అఫ్ కోర్స్ రిజల్ట్స్ రియాక్షన్ కూడా కొన్ని రావటం చూసాం. నెల్కాస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ పర్సెంట్ పెరగడం చూసాం. నెల్కో, క్యాప్స్టన్ కానీ, రాడికో ఖైతాన్ కానీ I think మంచి నెంబర్స్ ఇవ్వటం తోటి ఆటో నెంబర్స్ ఎస్ఎంఎల్ ఇసుజు ఈ రోజు almost five percent upper circuit lock అవటం చేసాం. ఇక రిజల్ట్స్ అనౌన్స్ చేయబోయే కొన్ని names like C C L, results announce చేసిన వారే ఇంజనీరింగ్ కానీ, అదేవిధంగా సుజ్లాన్ ఈరోజు ఒక మంచి ఆర్డర్ వచ్చింది స్టాక్కి అని, ఇది కూడా ఒక సెవెన్ పర్సెంట్ దాకా పెరగటం చేసాం with a huge volume. So average volume దీనిలో టూ టు ఫోర్ క్రోర్స్ అయితే ఈరోజు ట్వంటీ ఎయిట్ క్రోర్స్ వాల్యూమ్ జరిగింది. అండ్ సుజ్లాన్లో ఇంకో న్యూస్ ఏంటంటే ఈ రోజు నుంచి ఎఫ్ అండ్ ఓలోకి ఆగస్ట్ సిరీస్ నుంచి స్టాక్ ట్రేడ్ అవటం చూస్తున్నాం. అదేవిధంగా కొన్ని నేమ్స్ లైక్ ఐఆర్ఎం ఎనర్జీ కానీ, సాంఘి ఇండస్ట్రీస్, నెట్వర్క్ ఎయిటీన్ వీటన్నిటిలో కూడా కొద్దిగా పాజిటివ్గా ట్రేడ్ అవటం చూసాం. ఇక వీక్ అయిన నేమ్స్లో నిన్న మొన్న రిజల్ట్స్ మంచి రిజల్ట్స్తో పెరిగిన గ్రాఫైట్ నేమ్స్ ఈరోజు షార్ప్ రియాక్షన్ గురయ్యాయి. మేబీ ప్రాఫిట్ బుకింగ్ అనుకోవచ్చు. గ్రాఫైట్, హెచ్ఈజీ లాంటి స్టాక్స్ గత కొంతకాలంగా పెరుగుతున్న against the trend Sonata software కొంతకాలంగా పెరిగింది. అగైన్ ఈరోజు గివ్ అప్ చేయడం చేసాం ఒక సెవెన్ పర్సెంట్ దాకా. Textile related names like K P R Mills కానీ, కైటెక్స్ గార్మెంట్స్ కానీ, మేబీ ట్రంప్ టారిఫ్స్ న్యూస్ ఏమో, మెల్ మినాన్ బేరింగ్ ఇది కూడా ఆటో యాన్సిలరీ ఉన్న కంపెనీ, ఇవన్నీ కూడా కొద్దిగా వీక్ ట్రేడ్ అవటం చేసాం. ఆఫ్ కోర్స్ ఎక్కడైతే ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంటుందో లైక్ మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీ పోకర్నా ఇండస్ట్రీస్ కానీ, అదేవిధంగా నౌకార్ కార్పొరేషన్ కానీ, ఇక నువామా మళ్ళీ ప్రాఫిట్కి ఈరోజు గురైంది, అబౌట్ ఫోర్ పర్సెంట్ దాకా కూడా ఈరోజు క్రాక్ అవటం చూస్తున్నాం. సో బ్రోకింగ్ రిలేటెడ్ నేమ్స్లో ఎంతైనా కొద్ది సెల్ ఆఫ్ కనిపిస్తుంది. పోస్ట్ జాన్ స్ట్రీట్ ఏదైతే వాళ్ళకి సెబీ నోటీస్ ఇచ్చిందో అక్కడి నుంచి కొంచెం పుల్ బ్యాక్ తీసుకోలేకపోతుంది. ఇక రియల్ ఎస్టేట్ నేమ్స్ కొన్ని బాంబే డైయింగ్ లాంటి స్టాక్స్లో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది గురవటం చూసాం. ఇక నిన్న రిజల్ట్స్ ఇచ్చిన న్యూలాండ్ ల్యాబ్స్ ఈరోజు ఒక three three and half percent దాకా కూడా క్రాక్ అవటం చూసాం. So most of the results season అయితే అయిపోయింది. I think చిన్న చిత్కా కంపెనీస్ ఏమైనా ఉంటే next one week or maybe the next one month కూడా వాళ్ళు ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మన దగ్గర ఉన్న స్టాక్స్ని we should make a note and వాటి support points and resistance point ఎక్కడ ఉన్నాయో నోట్ చేసుకుని definitely there would be lot of opportunities ఇక్కడ, ఎస్పెషలీ ఫార్మా నేమ్స్లో. So it's only a reaction of the Trump tariff అనేది. ఆఫ్ కోర్స్ రియల్గా ఇంప్లిమెంట్ చేస్తే కనుక మేబీ ఆ టారిఫ్స్ కంపెనీస్ పాస్ చేస్తాయా లేకపోతే ప్రాఫిట్స్ హిట్ చేసుకుంటాయా, హిట్ అవుతాయా అనేది అవన్నీ కూడా నెక్స్ట్ క్వార్టర్లోనే తెలుస్తాయి. కాబట్టి as of now technically support points ఎక్కడైతే ఉన్నాయో అక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటే it's a great idea. Risk to reward favourable ఉంటాయి కనుక. ఫర్ ఎగ్జాంపుల్ లారస్ ల్యాబ్ తీసుకుంటే కనుక నైన్ ట్వంటీ టూ నుంచి ఎయిట్ ఫార్టీ ఫైవ్ దాకా రియాక్ట్ అవటం చేసాం. So sixty five rupees react అయింది. అండ్ సెవెన్ ఎయిటీ అనేది ఒక మంచి కీ సపోర్ట్ ఉంటుంది స్టాక్కి. సో ఒకవేళ ఇది eight hundred or eight ten or range వస్తే కనుక ట్వంటీ రూపీస్ స్టాప్ లాస్ ఉంటుంది. అండ్ పుల్ బ్యాక్ వస్తే ఫార్టీ ఆర్ సిక్స్టీ రూపీస్ దొరికే ఛాన్స్ ఉంటుంది. అలా we need to select our stock and probably ఈ టైంలో కొంచెం రిస్క్ తీసుకొని ట్రేడింగ్ బెట్స్ తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. But stop loss is very very important ఈ స్టేజ్లో. So that's all for today. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.